రారా రారా చిట్టి తండ్రి, దాదా come on come on birthday boy. A birthday boy గడ కూర్చున్నావు, కాలు గుంజుతున్నాయా? అమ్మా యా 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 యా. ఏ చిట్టు తండ్రి ఎట్లుందిరా? అరే బాగుందారా?
ఎన్ని వలిగిపోయినాయి?
మస్తు సేపు ఊది ఊది నా పెదవులన్నీ ఖరాబ్ అయినాయిరా. అంత కెమికల్ పౌడర్ ఆ బెలూన్స్లలో ఉంటుంది కదా, మొత్తం ఖరాబ్ అయింది. బాగుందారా డాడే?
బాగానే ఉంది.
నచ్చిందారా?
కేక్ ఏది?
కేక్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన,
ఏ ఫ్లేవర్?
పైనాపిల్. ఓకేనా? పైనాపిల్ బాగుందా? ఇది డెకరేషన్ ఇటు చూడు. మరి మమ్మీకి thanks చెప్పవాయే డాడయ్యా. ఒరేయ్ ఊకే నోట్లో పెట్టుకోకు బెలూన్, నీకోసం నువ్వు ఊదొద్దని నేను కష్టపడి నేనే ఊదినా. పోయిందా?
ఏమో.
పోంతి, కాలు చేతులు కడుక్కో, ఫ్రెష్ కాపోయిగా.
నా జీవితంలో ఏ ఒక్క రోజు కూడా ఒక స్పెషల్ డేగా నేను సెలబ్రేట్ చేసుకున్నదే లేదు. ఇది నా రోజు. ఈ రోజు నాకు విషెస్ చేస్తారు, నేను హ్యాపీగా ఉండాలి, ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి, అలా సెలబ్రేట్ చేసుకోవాలి అనేది బర్త్డే, మ్యారేజ్ డే ఇట్లాంటి ఏ డేలు కూడా నా లైఫ్లో సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే అంత మంచి లైఫ్ అండి నాది. సరే సర్లే, కొన్ని జీవితాలు అంతే. ఇక నా జీవితం గురించి ఎంత చెప్పినా తక్కువే, కానీ నా పిల్లలకైతే వెనక్కి వెళ్ళి చూసుకుంటే వాళ్ళ స్వీట్ మెమొరీ ఉండాలనేది నా ఆశ అన్నమాట. వాళ్ళ బర్త్డే రోజు ఎంత నాకు పని ఉన్నా సరే, ఎంత బిజీ ఉన్నా వాళ్ళకి ఆ రోజు కేటాయించాలని నేను చాలా ఆశపడతా అండి. ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఆ రోజు వాళ్ళ కోసం కేటాయించాలనుకుంటా. బెలూన్స్ ఊదడానికి ఇది కూడా గొట్టం లేకుండే అనమాట. ఆ గొట్టం కూడా తీసుకురావచ్చు అని వెళ్ళిన. వెళ్ళిన తర్వాత కేక్ తీసుకున్న, కూరగాయలు, కిరాణా షాప్ అన్నీ తీసుకొని వచ్చిన. బండి మీద అన్ని సంచులు అయితే వేసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత ఆ సంచులు ఒక్కొక్కటి తీస్తుంటే ఏమైంది అంటే ఆయనతో కేక్ బాక్స్ రివర్స్లో పడ్డది. అయిపోయి ఇక కథ. ఇంకా సరేలే మావాడు వచ్చిన తర్వాత ఏమంటాడేమో సైలెంట్గా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక అవన్నీ సర్దేసి ఇక బెలూన్స్ ఊదే దగ్గరికి వచ్చేసిన అనమాట. ఇక బెలూన్స్ ఊదుతుంటే ఆ గొట్టానికి ఎంత కొట్టినా గాలి వస్తలేదు. రెండు అవుతుంది అప్పటికే, ఫైవ్ సిక్స్ కల్లా కంప్లీట్ కావాలి. మళ్ళీ సాయంత్రం పని సాయంత్రమే ఉంటుంది కదా అనుకున్నా. ఇక ఇది లాభం లేదు, ఏం చేయాలి ఏం చేయాలి అనుకొని ఇక డైరెక్ట్ ఊదడం స్టార్ట్ చేసిన. వాటికి ఆ బెలూన్స్ పౌడర్ లాగా ఉండే అన్నీ ఊదిన తర్వాత నా పెదవులు అయితే అంత పౌడర్ లాగా అయిపోయినాయి. కెమికల్ బాగా సబ్బేసి రుద్ది మంచి కడిగి అసలు వాటర్ తాగలే, ఊము కూడా మింగకుండా బెలూన్స్ ఊదేసిన. ఊది ఊది నా గాలంతా బెలూన్లోకి నింపినట్టు అయిందనమాట. నా చిట్టి తండ్రి బర్త్డే రోజు పూజ చేసుకుండు, మంచిగా దేవుడు మొక్కుకుండు స్కూల్కి వెళ్ళిండు. వెళ్తూ వెళ్తూ ఏమన్నాడు, మమ్మీ ఈవినింగ్ వచ్చేసరికి మంచిగా డెకరేట్ చేసి పెట్టు అన్నాడు. సరే బిడ్డ అని చెప్పిన. ఇక రెండు గంటల వరకు ఇంట్లో పని చేసుకున్న. రెండు గంటలకు గజ్వేల్ టౌన్కి వెళ్ళేసి నాకు ఉన్న పెండింగ్ పనులు అంటే కూరగాయలు తీసుకురావడం, కిరాణం సామాన్ తీసుకోవడం, అట్లే కేక్ తీసుకురావడం, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అన్నీ చేసుకొని బండి మీద మంచిగా లగేజ్ చేసుకొని వచ్చిన అనమాట. అన్ని కవర్లు తీస్తూ తీస్తూ ఉంటే ఆయనతో కేక్ బాక్స్ కింద పడ్డది, రివర్స్లో పడింది అనమాట. బండి ఇంటికి వచ్చిన తర్వాత సామాన్ తీసుకుంటుంటే అది రివర్స్ అయ్యి కొంచెం అంతా డిజైన్ అయితే పోయింది, కొంచెం బాగాలేదనమాట. అంటే బాగాలేదా అంటే కొంచెం ఖరాబ్ అయింది. ఆ షేప్ కేక్ షేప్ పోయి కొంచెము ఇట్లా మురికి మురికి తయారైంది. ఇంకా మావోడు ఏమంటాడో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇక వచ్చిన తర్వాత ఏమంటాడో ఏమో అనుకుని ఇక బెలూన్స్ ఊదడం స్టార్ట్ చేసిన. అయితే ఈ బెలూన్స్ ఊదడానికి నా తలపానం తోక్కొచ్చింది అనుకోండి. ఫస్ట్ ఈ గొట్టంతో ఊదేదాన్ని. అయితే గొట్టం ఒకటి ఉండే కానీ అది సరిగ్గా రావట్లేదని ఇంకోటి తీసుకొచ్చిన. నా దురదృష్టం ఏంటంటే సేమ్ అదే ఇంట్లో ఉన్న పీసే మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చిన అనమాట. దాంతో ఊదితే ఇంకా అసలు సగం బెలూన్ కూడా వదిలే అటు పడేసిన, ఇక నోటితోనే ఊదేసిన అనమాట. అంత ఇబ్బంది అనిపించింది. ఎట్నో అట్లా కష్టపడి అన్ని బెలూన్స్ అయితే ఊదేసిన. ఎల్లో బ్లాక్ అనమాట. అయితే మన డ్రెస్ కూడా కొంచెం ఎల్లో బ్లాక్ కలర్లో ఉన్నది కాబట్టి ఆ థీమ్ పెడితే మంచిగా లుక్ వస్తుందనే ఉద్దేశంతో ఆ కాంబినేషన్ బెలూన్స్ అయితే తీసుకొచ్చినాను. ఇక మొత్తానికి బెలూన్స్ అన్నీ ఊదేసిన. ఇక ఊదిన తర్వాత ఏ విధంగా కట్టాలి, ఏం చేయాలి, ఒక్కదానికి ఎలా పాసిబుల్ అవుతుంది అనుకున్నా. పిల్లలు ఉంటేనేమో చేతి కింద అందించేటోళ్ళు, మమ్మీ ఇట్లా పెట్టు, మమ్మీ అట్లా పెట్టు అని చిన్న చిన్న సలహాలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట పిల్లలు. ఇక పిల్లలు వచ్చేసరికి రెడీ చేయాలనేది నా టాస్క్ అనమాట. మొత్తానికి బెలూన్స్ అన్నీ ఊదేసిన, ఒక దివాణం వేసేసిన అనమాట. ఈసారి ఎప్పుడు చైర్స్, సోఫా ఆ విధంగా వేసేది. ఇక ఈసారి దివాణంలో కూర్చోవాలని ఆ విధంగా దివాణం అయితే పక్కన వేసుకున్నా. ఇక ఒక వాల్ సెలెక్ట్ చేసుకుంటే ఎప్పుడు ఈ వాల్కే చేస్తాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఈ వాలు, అట్లా అని ఈ వాల్ని సెలెక్ట్ చేసిన. ఇక ఇప్పుడు ఈ మెరుపులు కట్టని వేయాలి. ఈ కట్టనికి సైజు మెజర్మెంట్ అయితే చూసుకుంటున్నా. ఇక మెజర్మెంట్ చూసుకున్న తర్వాత ఇక ఈ గ్రీన్ కర్టన్ ఉంది కదా, రెండు తీసుకొచ్చిన అనమాట. ఎంత ఒక హండ్రెడ్ రూపీస్ ఏమో ఒకటి, రెండు తీసుకొచ్చిన. ఈ రెండు సరిపోతాయి. ఎవ్రీ టైం టూ తీసుకుంటాను. ఆ రెండింటితోని కొంచెం ఫొటోస్ అయితే మంచిగానే కవర్ అవుతాయి. ఒక త్రీ అయితే ఇంకా బాగా సెట్ అవుతుంది, కానీ టూ సరిపోతాయి అనుకొని టూ తీసుకొచ్చిన అనమాట. ఈ గ్రీన్ కలర్, దానికి ఎల్లో బ్లాక్ బెలూన్స్తో డెకరేట్ చేయాలి. ఇంకా ఒకదాన్ని కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, పట్టుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఒక డబుల్ టేప్ తీసుకుంటా. ఆ డబుల్ టేప్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఆ డబుల్ టేప్ ఉంటే ఏంటంటే ఒక సైడు గోడకు అతికించి రెండో సైడు ఈ కర్టన్స్కి బెలూన్స్కి అతికించవచ్చు అనమాట. చూడండి మెల్లమెల్లగా చాలా కష్టపడి అయితే చేసిన, మస్తు టైం తీసుకుంటుంది. అది ఒక దిక్కు పెడుతుంటే దిక్కు రాలిపోతున్నాయి అనమాట. మంచిగా గట్టిగా స్టిక్ చేయాలి, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి టేప్ అయితే. గోడకున్న కలర్ కూడా ఊసొస్తుంటుంది అప్పుడప్పుడు. సరేలే పిల్లల సంతోషం కంటే కలర్ ఎక్కువనా అనుకుంటా నేనైతే. ఆ గోడకి అక్కడక్కడ ఆరెంజ్ కలర్ పోయి వైట్ డాట్స్ కూడా తేలినాయి అనమాట. లోపటి సున్నం కనబడుతుంటుంది. పోనీలే తర్వాత ఎప్పుడైనా పెయింట్ వేసుకోవచ్చు తీ అనుకుంటా. ఇక మొత్తం ఈ విధంగా చేసిన. ఇక మిగిలిన ఏంటంటే ఈ దివానాకి కూడా చివరికి ఒక మూడు ఇట్లా మూడు మూడు బెలూన్స్ పెడితే బాగుంటుందని పెట్టిన. త్రీ త్రీ బెలూన్స్ మంచిగా పెట్టేసిన అనమాట. కాకపోతే లైటింగ్ తక్కువ ఉందండి ఇంట్లోన, మరి ఎందుకో ఇంకా లైట్స్ అయితే కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపించడం లేదు.
మొత్తం మంచిగా సెట్ చేసిన. ఇక మావోడు వచ్చిన తర్వాత మస్తు అయితే ఖుషి అయిండు. మమ్మీ ఈసారి బాగుంది, మంచిగా చేసినావు నువ్వు కష్టపడి, thank you mummy అని చెప్పిండు. వాడు మస్తు హ్యాపీ అయ్యిండు. వన్ బర్త్డే రోజు హ్యాపీ చేయడమే నాకు కూడా కావాల్సింది కదా. మొత్తానికి రెడీ చేసిన. పిల్లలిద్దరు వచ్చేసరికి బెలూన్స్తో మంచిగా డెకరేట్ చేయాలనుకున్నా. ఇక వాళ్ళు సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. సిక్స్ కల్లా నా బెలూన్స్ కట్టడం అయిపోయింది. మంచిగా డెకరేట్ చేసిన. సోఫా ఈ విధంగా వేసేసిన అనమాట. సోఫా కాదు, అదే దివాణం వేసేసిన. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత ఇక ఏముంది, ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి కేక్ కటింగ్ దగ్గర కూర్చోవడమే. కానీ నా చిట్టి తల్లి ఏం చేస్తుందో తెలుసా, ప్రతిసారి బర్త్డేకి ఇవన్నీ ఏం చేస్తే జాగ్రత్తగా కొన్ని మంచిగా ఉంటాయి బెలూన్స్ కానీ ఆ కర్టన్స్ కానీ బర్త్డే ఆ లెటర్స్ ఉంటాయి కదా, హ్యాపీ బర్త్డే అని కట్టేది, జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఇప్పటికీ నేను అసలు షాక్ అయినా తను జాగ్రత్తగా దాచిపెట్టిందనే విషయం నాకు కూడా తెలియదు. ఇవన్నీ మెటీరియల్స్ మిగిలినవి ఒక బాక్స్లో పెడుతుంది అనమాట. అందులోకి వెళ్ళేసరికి రకరకాల కలర్స్తో హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే ఉన్నాయన్నమాట. మంచిగా అనిపించినాయి అవి. అరే ఇన్ని చిట్టి తల్లి బాగానే దాచిపెట్టింది అనుకున్నా. ఇక అందులోకి ఎంచి ఒకటి తీసుకున్నాను అనమాట. ఏ కలర్ మ్యాచ్ అవుతుంది అని చూసిన. ఈ విధంగా బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. Blue colour, silver colour, gold colour ఇట్లా ఉన్నాయి అనమాట. దీనికి బ్లాక్ థీమ్ కాబట్టి కొంచెం బ్లాక్ కలర్ అయితే బాగుంటుంది అనుకున్నా. నా చిట్టి తల్లి మంచిగా ఇట్లాంటివి అయితే సేవ్ చేస్తుంది. ఏ చిన్న ఐటెం కూడా బయట వాడేదనమాట. తనకు ఫ్రీగా ఉన్న టైంలో చూసి మంచిగా ఫోల్డ్ చేసి జాగ్రత్తగా దాచిపెడుతుంది అనమాట. నేను ఎక్కడెక్కడ పడేసినా కానీ నా చిట్టి తల్లి మంచిగా పెడుతుంది. హడావిడిలో నాకు టైం లేక ఇక్కడ ఏమన్నా ఇచ్చిపెట్టినా కదా, తను వీలు చూసుకొని దానికి టైం ఉన్నప్పుడు మంచిగా సెట్ చేసి జాగ్రత్త.